కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక గాంధీ సర్కిల్ నందు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి సమగ్ర శిక్ష ఉద్యోగుల రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జేఏసీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జేఏసీ జనరల్ సెక్రటరీ రంగన్నగౌడ్ మాట్లాడుతూ సమగ్ర శిక్షలో అన్ని విభాగాల్లోనూ పనిచేసే ఉద్యోగులు అందరికీ ఉద్యోగ భద్రత, సమాన పనికి సమాన వేతనం, హెచ్ఆర్ పాలసీ లేదా ఎంటీఎస్ వర్తింపజేయాలని వారు కోరారు. అలాగే సమగ్ర శిక్ష ఉద్యోగులకు వార్షిక బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి విడుదల చేయాలని, ప్రతి నెల జీతాలు 1వ తేదీన చెల్లించాలని, అలాగే ఆగస్టు, సెప్టెంబర్ నెలల జీతాలు వెంటనే జిల్లాల వారీగా విడుదల చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు భవిత సెంటర్ ఐఏఆర్టీ ఉద్యోగి బాబు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీజీ వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వినతి పత్రాల ముఖ్య ఉద్దేశం వచ్చేసి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న 25,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క సమస్యల గురించి విన్నవించడం జరిగింది. ముఖ్యంగా సమాన పనికి సమాన వేతనము, ప్రతి నెల 1వ తారీఖున జీతాలు చెల్లించాలని, తర్వాత కనీస వేతనము చెల్లించాలని, అలాగే ఈ యొక్క కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని ఎన్నిసార్లు అధికారులకు ప్రజాప్రతినిధులకు విన్నవించినా ఎలాంటి ఫలితం రాలేదు. కాబట్టి మన మహాత్మా గాంధీజీ గారికి ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా వారికి వినతి పత్రాలు అందించడం జరిగింది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు తర్వాత అధికారులు స్పందించి సమగ్ర శిక్ష ఉద్యోగులకు ప్రతి నెల 1వ తారీఖున జీతాలు చెల్లించాలని, కనీస వేతనము రావాలని, మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఈ యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇకనైనా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. నా పేరు ఈ రంగనగౌడు, జిల్లా జేఏసీ జనరల్ సెక్రటరీ.